అందరికీ నమస్కారం. బీఆర్ న్యూస్కి స్వాగతం. బాపట్ల జిల్లా మార్టూరు మండలం మార్టూరు గ్రామంలో మాల జాతి తీరని నష్టం కలిగించే ఎస్సీ వర్గీకరణ బిల్లును రద్దు చేసేందుకు కూటమి ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని, లేకుంటే తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుందని మాల ఉద్యోగుల సంఘం రాష్ట్ర అధ్యక్షుడు తుల్లిబిల్ల అశోక్ బాబు హెచ్చరించారు. మార్టూరులోని అంబేద్కర్ విగ్రహం వద్ద గురువారం నిర్వహించిన రాజ్యాంగ పరిరక్షణ యాత్ర సన్నాహక సమావేశంలో మాట్లాడారు ఆయన. ఎస్సీ వర్గీకరణ వలన సుప్రీంకోర్టు తీర్పు రాజ్యాంగ వ్యతిరేకమని, మాలలంతా ఐక్యంగా పోరాటం ద్వారా తగు న్యాయం సాధించుకుంటామని పిలుపునిచ్చారు. రిపబ్లికన్ పార్టీ ఆఫ్ ఇండియా రాష్ట్ర అధ్యక్షుడు దాసరి చెన్నకేశవులు మాట్లాడుతూ, రాష్ట్రంలో నలభై లక్షల మంది మాలలు ఉన్నారని, వర్గీకరణతో వారికి నష్టం జరుగుతుందని అన్నారు. మైలా నాగేశ్వరరావు మాట్లాడుతూ, ఎస్సీలకు జగన్మోహన్ రెడ్డి తీవ్ర అన్యాయం చేశాడని, ఇరవై ఏడు పథకాలను రద్దు చేశాడని, అంబేద్కర్ విదేశీ విద్యను జగన్ విదేశీ విద్యగా మార్చుకున్నాడని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో దారా రామారావు, నూకతోటి జాన్, మూకిరి శ్రీదేవి, గొట్టిపాటి రవి మరియు తదితరులు పాల్గొన్నారు.
ఏం చేశారని చెప్పి ఒకసారి కన్నెర్ర చేస్తే జగన్మోహన్ రెడ్డి నూట యాభై సీట్లు కాక పదకొండు అయినాయి. అదే మనం నలభై రెండు లక్షల మంది ఓట్లు ఉన్నటువంటి మనం ఒక్కసారి కన్నెర్ర చేస్తే నూట అరవై ఐదు ఓట్లు ఉన్నటువంటి ఈ కూటమి ప్రభుత్వం పదిహేను సీట్లకు పడిపోవటం ఖాయం. కాబట్టి ఒక్కసారి ఈ చర్చ మొదలు పెట్టండి అమ్మా మీరు ఇళ్ల దగ్గర. చర్చికి పోతే మనకి ఎస్సీ సర్టిఫికేట్ ఇవ్వరంట, మనం మాలోళం కాదంట, మరి ఏమవుతాం మనం అని మీరు ప్రశ్నించడం మొదలు పెట్టుకోండి. మీలో మీరు ఆలోచించండి. ఈసారి వచ్చే ఏ ఎన్నికలోనైనా మనం గెలిపించుకున్న ఎమ్మెల్యే వస్తే మేము బీసీసీనా ఎస్సీనా ఇక్కడ తేల్చి నువ్వు ఇక్కడ నుంచి కదులు అని ఎమ్మెల్యే గారిని మీరు నిలదీయండి. మీకు ఈ ఊరికి ఎమ్మెల్యే గారు వచ్చారు సమయం కనుక నాకు ముందుగా చెప్తే మీ తరఫున నేను వచ్చానని నిలదీస్తాను తల్లులారా. కాబట్టి మీకు చేతులెత్తి నమస్కరించి చెప్తున్నాను, మనం ఎస్సీలం కాదంట, మనకి ఎస్సీ సర్టిఫికేట్లు ఇవ్వరంట, చర్చికి పోతే ఒప్పుకోరంట, వాడు చెప్పిన దేవుడికే దండం పెట్టుకోవాలంట, వాడు చెప్పిన పేరే పెట్టుకోవాలంట, యేసుపాదం అని పెట్టుకుంటే ఇవ్వడంట, జీవరత్నం అని పెట్టుకుంటే ఇవ్వడంట, మరియమ్మ అని పెట్టుకుంటే మనకి క్యాస్ట్ సర్టిఫికేట్లు ఇవ్వడంట, వాడు ఏ పెట్టుకుంటే పేర్లు అదే పెట్టుకోవాలంట, వాడు ఏం గుడ్లు వేసుకోమంటే ఆ గుడ్లు వేసుకోవాలంట, ఏ తిండి తినమంటే ఆ తిండి తినాలంట. ఇటువంటి దుర్మార్గపు చర్యల ద్వారా రాజ్యాంగాన్ని తుంగలో తొక్కడానికి ప్రయత్నిస్తున్న ఈ ప్రభుత్వాల్ని ఎట్టి పరిస్థితుల్లో బుద్ధి చెప్పాలనే ఉద్దేశంతోనే మాల ఉద్యోగుల సంఘం, రిపబ్లికన్ పార్టీ ఆఫ్ ఇండియా సంయుక్తంగా కుప్పం నుండి ఇచ్చాపురం వరకు మేము యాత్ర చేయడం జరుగుతుంది. మాకు ప్రభుత్వం ఎటువంటి అనుమతులు ఇవ్వకపోయినప్పటికీ, మైకు పెట్టుకోవడానికి అవకాశం లేదన్నప్పటికీ కూడా మన గొంతులే మైకులు, మన బిడ్డల భవిష్యత్తే మనకు లక్ష్యంగా ముందుకు సాగుతున్న మిత్రులారా, ఈ యాత్ర సహకరించినటువంటి మార్టూరు మాలపల్లిలో ఉన్నటువంటి ప్రతి ఒక్క నా తల్లికి, ప్రతి ఒక్క నా చెల్లికి, ప్రతి ఒక్క నా అక్కకి ప్రత్యేకమైన జై భీములు తెలియజేస్తున్నాను. పాల్గొన్న నాయకులందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను మిత్రులారా. జై భీమ్. జై భీమ్.
మన ఓట్లు ఎట్టేస్తే అటు గెలుస్తారు. నిన్న దాకా మరి జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు. ఆ జగన్మోహన్ రెడ్డి గారు మరి ఇరవై ఏడు మరి ఎస్సీల యొక్క ఆ యొక్క పథకాలను రద్దు చేయడం జరిగింది.
పథకాలు
అయినా రద్దు చేయడం జరుగుతూ ఉంది. వాటిలో కొన్ని మరి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ పెట్టినటువంటి విదేశాంగ విద్య, దాన్ని జగన్ విద్య అని చెప్పి పెట్టుకోవడం జరిగింది. దీనిలో కూడా మోసపూరితమైనటువంటి ఒక ఆలోచన చేసి మన ఎస్సీలని దాదాపుగా పెట్టుకున్న పైన రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో పెట్టినటువంటి పదిహేను వందల మంది ఎస్సీలని వాళ్ళు తీసివేసి రెండు వందల పదిహేడు మందికే మాత్రం విదేశాంగానికి పంపడం జరుగుతూ ఉంది. మరి ఇప్పుడు ఈ రాష్ట్ర ప్రభుత్వం వచ్చింది, ఇదిగో ఎస్సీలు మీకు అభివృద్ధి చేస్తా ఉంటారు. ఎస్సీల కాలనీ ఈ రోజు జరుగుతున్న అన్యాయాలు అక్రమాలు మొత్తం ఈ రాష్ట్ర ప్రభుత్వంలో ఒక ఎస్సీలే దెబ్బతింటా ఉన్నారు. దీన్ని అందరూ మనం వ్యతిరేకిద్దాం. వ్యతిరేకమంటే ఎలా? ఈ యొక్క ఉద్యమాల ద్వారా ముందుకు పోయి మన యొక్క స్పందనని రాష్ట్ర ప్రభుత్వం తెలియజేద్దాం, మన అభివృద్ధి కార్యక్రమంలో పాల్గొంటామని చెప్పి ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొంటూ నెక్స్ట్ రెండు వేల ఇరవై తొమ్మిది ఎలక్షన్లో మన బహుజన ఆధ్వర్యంలో ఒక రాజకీయ పార్టీగా ఎదిగి ప్రతి ఒక్కరూ ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు కానీ, ఎంపీలు కానీ, వార్డు మెంబర్లు కానీ, సర్పంచ్లు కానీ ప్రతి ఒక్కరూ రాజకీయంగా హక్కును మనం కాపాడుకొని మనం నిలబడదామని చెప్పి తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మార్టూరు ఎస్సీ కాలనీ మాల సహోదరులందరికీ నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
వర్గీకరణ పేరుతో మాలలకి తీవ్రమైనటువంటి అన్యాయం జరుగుతూ ఉంది. మనం గమనించినట్లయితే మొన్న జరిగినటువంటి గురుకుల పాఠశాలలో కూడా మాల విద్యార్థులకి మంచి గురుకుల పాఠశాలలో సీట్లు కూడా రాలేదు. అదేవిధంగా నిన్న చూసినట్టయితే డిఎస్సిలో డెబ్బై ఏడు మార్కులు వచ్చినటువంటి మాలలకి సీట్ రాలేదు, అరవై ఐదు మార్కులు వచ్చిన మాదిగలకు వచ్చింది. నాలుగు వందల యాభై మార్కులు వచ్చినటువంటి మాలలకు రాలేదు, మూడు వందల యాభై మార్కులు వచ్చిన మాదిగలకు వచ్చింది. వాళ్ళకి ఇచ్చారని వాళ్ళకి పోయిననే మాకు బాధ లేదు. కానీ ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సుప్రీంకోర్టు చెప్పిన తీర్పు ఏందయ్యా అంటే ఎవరైతే వెనకబడి ఉన్నారో వాళ్ళకి ప్రత్యేక సదుపాయాలు కలగజేయమన్నదే, కానీ సబ్ క్లాసిఫికేషనే చేయమంది, వర్గీకరణ కాదు, క్లాసిఫికేషన్ కాదు. ఈ చంద్రబాబు నాయుడు గారికి నిజంగా సామాజిక న్యాయం చేయాలని ఉంటే తమిళనాడులో వెనకాల పడి ఉన్న అరుంధతియార్స్కి మూడు శాతం రిజర్వేషన్ పెంచేస్తున్నారు, వర్గీకరణ చేయలేదు. స్టాలిన్ చూసి నేర్చుకోవాలి. అదేవిధంగా పంజాబ్లో ఐదు శాతం రిజర్వేషన్ శాతం పెంచి ఇరవై శాతం అమలు చేస్తూ ఉన్నారు. అంటే మాలా మాదిగల మధ్య తగాదలు పెట్టి తన్నులాట్లు పెట్టి భవిష్యత్తులో వీళ్ళు కల కలవకుండా రాజ్యాధికార దిశగా నడవకుండా ఈ యొక్క వర్గీకరణ విభేదాన్ని సృష్టించడం దుర్మార్గం అని చెప్పి మేము ఈ యొక్క రాష్ట్ర మాల ఉద్యోగుల సంఘం నుంచి ఖండిస్తూ ఉన్నాం. మరి ముఖ్యంగా మనం గమనించినట్టయితే ఈ యొక్క వర్గీకరణతో పాటు మాదిగల కన్నా మాలల కన్నా తక్కువ మార్కులు ఈడబ్ల్యూఎస్లో ఓసీలకు సీట్లు వస్తున్నాయి. అంటే మందకృష్ణ కానీ అదేవిధంగా మాదిగ సోదరులు గమనించట్లేదు. క్రిమిలేయర్ పెడితే కేవలం మాలలకే కాదు, మాదిగలు కూడా తీవ్రంగా నష్టపోతారు సోదరులారా, మీకు అర్థం కావట్లేదు. ఎనిమిది లక్షల ఆదాయం దాటినటువంటి మాలలకైనా మాదిగలకైనా క్రిమిలేయర్ అప్లై చేస్తే రిజర్వేషనే అమలు కాదు. అంటే మీ పక్షాన కూడా మేమే పోరాడుతున్నాం. అందుకే చెబుతా ఉన్నాము, ఈ యొక్క వర్గీకరణ వ్యతిరేకిస్తూ ఎస్సీ జనాభా పెరిగిన దానికి అనుగుణంగా ఇరవై శాతం రిజర్వేషన్ శాతం పెంచాలని, అదేవిధంగా ప్రైవేటు రంగాల్లో రిజర్వేషన్ శాతాన్ని అమలు చేయాలని, మరి ముఖ్యంగా గమనించినట్టయితే దళిత